ఎల్బీ నగర్లో మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
వచ్చిన గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మైనంపల్లి హనుమంతరావు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ, ఎల్బీ నగర్ నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున, తాజా కార్ మాజీ కార్పొరేటర్లకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, నగర నాయకులకు, మీడియా మిత్రులకు, మరింత ఓపికగా కూర్చున్న మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇంత పెద్ద డయాస్ ఉంటే, ఇంతమంది వక్తలుంటే ఒకటే తిప్పలుంటుంది. నేను అందుకే పెద్ద పెద్ద మీటింగ్లకు వచ్చేటప్పుడు అందరూ చేయవలసిన పని నేను చేసి వస్తాను. అదేంటంటే నా భార్య దగ్గర సలహా తీసుకొని వస్తా. ఆమెను అడిగిన వచ్చేటప్పుడు నేను మరి పెద్ద మీటింగ్ పోతున్నా ఎల్బీ నగర్లా ఏం మాట్లాడాలని అడిగిన. ఆమె ఏమన్నదంటే, నీకు అందరికంటే ముందు మైక్ ఇస్తే నా తర్వాత చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ చాలా బాగా మాట్లాడతారని చెప్పి సపడే కూసో, మధ్యలో మాట్లాడే అవకాశం వస్తే నాకంటే ముందు మాట్లాడిన జగదీష్ అన్న బాగా మాట్లాడిండు, మహేందర్ అన్న బాగా మాట్లాడిండు, నర్సన్న అయితే గర్జిస్తాడు అని చెప్పి నువ్వు సపడే కూసో, ఆఖరికి మాట్లాడే అవకాశం వస్తే చెప్పేదంతా వాళ్ళు చెప్పిండ్రు, నా దగ్గర ఏం లేదని చెప్పి సపడే కూసో అని చెప్పింది. ఇప్పుడు నా పరిస్థితి గట్లే ఉన్నది. అన్ని చెప్పిండు నర్సన్న, దండోరా మోగించిండు, నగారా మోగించిండు, ప్రత్యర్థుల మీదకి పిడుగులు కురిపించిండు. కాబట్టి చెప్పేటందుకు పెద్దగా లేదు, కానీ ఇంత దూరం వచ్చినందుకు, మరి మీరు ఇంతమంది వచ్చినందుకు ఒక రెండు మూడు విషయాలు మీతో పంచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. కరెక్ట్గా రెండు సంవత్సరాల కిందట జనవరిలో రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి పోయి చూసుకుంటే ఏం వాతావరణం ఉండే హైదరాబాద్లో ఆనాడు, ఏమేం మాటలు మాట్లాడినరు, ఎన్నెన్ని అపవాదులు పెట్టిండ్రు టీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద, ఒక్కసారి గుర్తు చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగు జనవరిలో ఇంకా అప్పటికి తెలంగాణ ఏర్పడలే, ఇంకా బిల్లు కూడా పాస్ కాలే పార్లమెంట్లో. ఆనాడు ఏమన్నారు, తెలంగాణ వస్తే హైదరాబాద్ అల్లకల్లోలం అయిపోతుంది, హైదరాబాద్లో శాంతి భద్రతలు ఉండయి, ఇక్కడ ఉండే సీమాంధ్రులను కానీ వేరే రాష్ట్రం వాళ్ళని కానీ తరిమి తరిమి కొడతారు, దాడులు చేస్తారు, ఆస్తులు లాక్కుంటారు, గుద్దుతారు, కొడతారు, కొరుకుతారు, సంపుతారు, ఎన్నెన్ని మాటలు మాట్లాడినరు. మరి నేను ఆలోచించమని అడుగుతా ఉన్నా ఈరోజు, ఎవరన్నా గుద్దుడు కొరుకుడు సంపుడు కాదు, కనీసం ఎవరన్నా గిచ్చినామా మనం ఈ రెండేళ్లల్లా? దయచేసి మీరు ఆలోచించాలి. అదే రకంగా కిరణ్ కుమార్ రెడ్డి అనే ఒక ఆయన పెద్ద మనిషి, ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం, ఆయన ఏమన్నాడు, వచ్చిరాని తెలుగులా మిడిమిడి జ్ఞానంతోని ఒక పెద్ద పటం పెట్టి ఆ పటం ముందు ఒక కట్టె పట్టుకొని, ఇగో కరెంటు ఉత్పత్తి కేంద్రాలన్నీ ఆంధ్రాలో ఉన్నాయి, మీకు రేపు కరెంట్ ఆడికెళ్ళి వస్తుంది తెలంగాణకు విడిపోతే, బెదిరించిండా లేదా? హైదరాబాద్ అంధకారమయమైపోతుందని భయపెట్టిండా? చిమ్మ చీకట్లు అలుముకుంటాయి హైదరాబాద్లో అని చెప్పిండా లేదా? మరి ఈరోజు ఏమైంది?
కరెక్ట్గా పద్దెనిమిది పంతొమ్మిది నెలల టీఆర్ఎస్ పాలనలో బ్రహ్మాండంగా ఎల్బీ నగర్ హైదరాబాద్ వెలిగిపోతున్నది. కానీ ఆ ఆఖరి కిరణం ఆరిపోయింది. ఆయన రాజకీయ జీవితమే ఈరోజు మలిగిపోయిన పరిస్థితి. ఈరోజు ఒకటి రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఎన్నో విజయాలు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో. అదే రకంగా ఏమన్నారు, పెట్టుబడులు రావు, హైదరాబాద్లో ఉండే పారిశ్రామికవేత్తలందరూ తట్టాబుట్టా సదురుకొని వెళ్ళిపోతారు, హైదరాబాద్కి ఎవ్వరు రారు, ఇక్కడ ఉండే కార్మికులు కూడా రోడ్డు మీద పడిపోతారు, ప్రైవేట్ రంగం మొత్తం కుదేలైపోతుందని మాట్లాడింది. కానీ ఈరోజు పద్దెనిమిది మాసాల టీఆర్ఎస్ పాలనలో టీఎస్ ఐపాస్ లాంటి అద్భుతమైన పారిశ్రామిక విధానంతో ప్రపంచం మొత్తంలోనే ఇది మంచి పారిశ్రామిక విధానం అని ప్రజలు చెప్పడమే కాదు, ప్రపంచం మెచ్చుకోవడమే కాదు, డెబ్బై వేల కోట్ల పైచిలకు రూపాయలు ఈ పద్దెనిమిది నెలల్లోనే ఈ నగరానికి, ఈ రాష్ట్రానికి తీసుకువచ్చిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి కూడా నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే రకంగా రంగారెడ్డి జిల్లాలో అయితే ఒకటే పుకారు, భూముల ధరలు పడిపోతాయి తెలంగాణ వస్తే అని అదొక బద్నాం. ఏవి కూడా ఈరోజు వాస్తవం కాదని తేలిపోయింది. అందుకే ఈరోజు ప్రతిపక్షాలు బేజారైతా ఉన్నాయి. నిన్న మొన్నటి దాకా బాగా ఎగిరిండ్రు, పెట్టండి దమ్ముంటే ఎలక్షన్లు అన్నారు. ఎలక్షన్లు పెడితే చదువుకోని విద్యార్థులు కదా పరీక్ష వాయిదా వేయాలని అడిగినట్టు కోర్టు కురుకుతున్నారు. ఇవాళ ఎలక్షన్లు పెడితే డిపాజిట్లు గల్లంతే అయితే అనే భయంతోని హైదరాబాద్లో చిత్తు చిత్తు అవుతామనే భయంతోని కోర్టుకు పోయి ఈరోజు వాళ్ళు అడుగుతా ఉన్నారు, మాకు సమయం సరిపోదు, ఇంకొద్దిగా సమయం ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఏ పరిస్థితుల నుండి ఏ పరిస్థితి దాకా వచ్చినాం. నిజానికి ఇది కేవలం మన తెలంగాణలో జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికార మార్పిడి కాదు. సాధారణంగా ఎన్నికలంటే ఒక రాజకీయ పార్టీ దిగిపోవడం, ఇంకో రాజకీయ పార్టీ ఎక్కడం, అది సర్వసాధారణం, జరిగేది అధికార మార్పిడి. కానీ మన రాష్ట్రంలో జరిగింది ఒక పెద్ద రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుండి మనం వేరుబడి ఒక చిన్న రాష్ట్రంగా తెలంగాణగా ఏర్పడి మరి కొత్త సంసారం, కొత్త కాపురం అన్నీ కూడా కొత్త, గతంలో ఏనాడు లేని మరి ఎన్నో ఎన్నో సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటా ఉన్నాం. అవన్నీ తట్టుకొని ఈ పద్దెనిమిది నెలల్లోనే ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో, కేసీఆర్ గారి సారథ్యంలో శ్రీకారం కూడా చుట్టడం జరిగింది. మీ అందరికి గుర్తుండాలి, ఒకనాడు పెన్షన్లు ఉండేది. ఎట్లుండేది ఒకనాడు? డెబ్బై రూపాయల పెన్షన్లు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ డెబ్బై రూపాయల పెన్షన్లు ఒక బస్తీలో నలుగురికి వస్తే పది మందికి రాకపోయేది. ఆ రానోళ్ళు పోయి లొల్లి పెట్టేది, మాకెందుకు ఇయ్యరు పెన్షన్ అంటే ఏమన్నారు ఆనాడు, ఆ నలుగురులో ఎవరో వాళ్ళు చచ్చిపోతారు అప్పుడు నీకు కూడా ఇస్తాం అందరూ. తర్వాత రెండు వందల రూపాయల పెన్షన్లు వచ్చినాయి. ఆ రెండు వందల రూపాయల పెన్షన్కే వాళ్ళు చారాన కోడికి బారాన మసాలా అని పెద్ద బిల్డప్ ఇచ్చుకున్నారు రెండు వందలకు. ఆ రెండు వందలకి ఏమొస్తుంది ఇవాళ? సామాన్యుడు తినే ఏ వస్తువైనా పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, కనీసం ముసలోళ్ళకు మందు గోళీలు ఏమైనా వచ్చే పరిస్థితి ఉన్నదా? అందుకే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక్కటే చెప్పడం జరిగింది, భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎవరిచ్చినా ఇయ్యకపోయినా నేను నా ప్రభుత్వం ఖచ్చితంగా తెలంగాణలో పేదవాళ్లకు ఆసరాగా నిలబడతామని చెప్పినాం. ఈరోజు ముప్పై ఎనిమిది లక్షల మంది పేదలకు, వృద్ధులకు, వితంతువులకు బ్రహ్మాండంగా వెయ్యి రూపాయల పెన్షన్లు, పదిహేను వందల రూపాయల పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. రాంగ రాంగా మేము ఇక్కడ ఒక దగ్గర ఆగినాం. ఒక పెద్ద మనిషి కలిసింది, ఆమె పేరు రుక్మిణి. ఆమెను అడిగిన నేను, అవ్వా పెన్షన్ వస్తుందా అన్న. వస్తుంది కొడుకా అన్నది. ఎంత వస్తుంది అన్న. వెయ్యి రూపాయలు వస్తుంది కొడుకా అన్నది. జీతం ఇచ్చినట్టే బ్యాంకులు ఇస్తున్నారు కొడుకా అని కూడా చెప్పింది. మరి అంత మంచిదేనా అని అడిగిన. అంత మంచిదే కొడుకా, ఇదివరకు నా కోడలు పట్టించుకోపోతుండే కానీ ఈ మధ్యనేమో రోజు తెల్లారు లేవగా నా దగ్గరకు వస్తున్నది, అత్త చాయ్ తాగినవా, అత్త బిస్కెట్ తింటావా, అత్త గోళీలు వేసుకున్నావా అని చెప్పి బాగా మర్యాద చేస్తుంది బిడ్డ నాకు, నా గౌరవాన్ని కాపాడి నా కొడుకు కేసీఆర్ అని చెప్పి ఆ పెద్దవ్వ కూడా చెప్పింది. ఇప్పుడు ఈ రకంగా పెద్దవాళ్ళకు కూడా ఆత్మగౌరవంతో బతికే విధంగా ఆసరా లాంటి అపురూపమైన కార్యక్రమాన్ని తీసుకున్న ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆ మధ్యన మనం ఒకరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు కొత్త రాష్ట్రం మనం, కొత్త సంసారం, మన కథ ఏందో మన లెక్కేందో తెలుసుకోవాలని చెప్పి ఆనాడు ఆయన పిలుపునిచ్చినారు. అందరి ఇళ్లలో ఉండండి, ఒకరోజు మన ఉద్యోగులు వస్తారు, లెక్క పత్రం రాసుకొని పోతారు, సర్ సర్వే చేద్దామంటే దాని మీద కూడా మాట్లాడింది. ఏమన్నారు ఆనాడు? ఒకటేమో రేషన్ కార్డులు తీసేస్తందుకే ఈ కార్యక్రమం పెట్టినని ఒకరు, ఇంకోలేమో కాదు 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 ఆంధ్రోళ్ళు ఎవరో తెలంగాణలో తెలుసుకునేందుకే ఈ కథ, తర్వాత వాళ్ళు నిలబెడతారని ఇంకొకరు, రకరకాల మాటలు సర్వే మీద కూడా మాట్లాడింది. మరి ఏం చేసినాం మనం? రేషన్ కార్డులు తీసేసినామా? ఏం చేసినామంటే కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన అడ్డమైన కండిషన్లు తీసేసినాం. కాంగ్రెస్ వాళ్ళు ఏం పెట్టింది? కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయి కిలో బియ్యం, మనిషికి నాలుగు కిలోలు, ఇంటికి ఇరవై కిలోలు అనే ఒక అడ్డమైన కండిషన్ పెట్టిండ్రు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పిన అధికారులను పిలిచి, ఏమయ్యా ఇంట్లో నలుగురున్నా ఐదుగురున్నా గవే ఇరవై కిలోలు, పది మంది ఉంటే కూడా గంతే ఇస్తారా అని అడిగారు. అవును సార్ అన్నారు వాళ్ళు. ఇదేం పద్ధతి ఆయన నాకు అర్థం కాదు, పెద్దవాళ్ళకేమో వందల కోట్లు దోషి పెడతారు మీరు, పేదవాళ్ళ కాడికి వచ్చేవరకే కోషిష్ చేస్తారు, ఇది మంచి ఆలోచన కాదు, ఇది పేదల కన్నీళ్లలోంచి వచ్చిన రాష్ట్రం, ఆ కన్నీళ్లను తుడవడానికే మేము ఉన్నాం. కాబట్టి రూపాయి కిలో బియ్యం అట్లే ఉంచండి, నాలుగు కిలోలను ఆరు కిలోలు చేయండి, ఇంట్లో ఎంతమంది ఉంటే పది మంది ఉంటే పదహారులు అరవై కిలోలు ఇవ్వండి అని చెప్పిన నాయకుడు, మనసున్న నాయకుడు కేసీఆర్ గారని నేను చెప్తా ఉన్నా. అదే రకంగా ఎవరు అడిగిన ముఖ్యమంత్రి గారిని? ఎవరన్నా పోయి దరఖాస్తు ఇచ్చిండ్రా? పిల్లలు తల్లిదండ్రులు దరఖాస్తులు ఇచ్చిండ్రా? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు అడగకపోయినా ఈరోజు పేదింటి బిడ్డలు చదువుకునే గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్లలో, హైదరాబాద్లోని బేగంపేటలో ఉండే ముఖ్యమంత్రి మనవడు ఏ సన్న బియ్యంతో అన్నం తింటున్నాడో గదే సన్న బియ్యంతో పేద బిడ్డల కడుపు నిండా బువ్వ పెడుతున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని నేను గర్వంగా చెప్తా ఉన్నా. ఇదివరకు కూడా ఉన్నారు పరిప పాలించిన వాళ్ళు, అరవై ఐదేళ్ళు ఈ దేశాన్ని ఏలినోళ్ళు, రాష్ట్రాన్ని ఏలినోళ్ళు, కనీసం పేదలకు ముఖ్యంగా పిల్లలకు మంచి బువ్వ పెట్టాలనే సోయి కూడా లేని పాలన వాళ్ళది. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నెన్నో కార్యక్రమాలు ఆడబిడ్డల కోసం. ఈరోజు ఒక ఆడపిల్ల పుడితేనే అనాదరణగా చూసే సమాజం మన సమాజం, ఈరోజు భారతీయ సమాజం. మరి ఈ సమాజంలో ఆ ఆడపిల్ల కష్టాలు, ఆడపిల్లల తల్లిదండ్రుల కష్టాలు తెలిసిన నాయకుడిగా ఒక మనసున్న ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు ఎవరు అడగకపోయినా పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే కులంతో నిమిత్తం లేదు, మతంతో నిమిత్తం లేదు, ప్రాంతంతో నిమిత్తం లేదు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డ ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ పేదింటి ఆడబిడ్డల పెళ్లికి యాభై ఒక్క వేల రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో ఇస్తున్న ప్రభుత్వం, ఇస్తున్న నాయకుడు కేసీఆర్ గారని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు. ఇక్కడ ఎవరైనా ఆటో నడిపే అన్నదమ్ములు ఉన్నారా? ఆటో డ్రైవర్లు, ఈరోజు ఆటో నడుపుకునే అన్నదమ్ములు వాళ్ళు సంపాదించుకునేదే రోజుకు తిప్పి తిప్పి కొడితే రెండు మూడు వందల రూపాయలు, దానికి కూడా పన్ను. అందుకే మా రవాణా మంత్రి మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మొత్తం హైదరాబాద్లోని లక్ష నలభై వేల ఆటోలే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఈ ఆటోలు నడుపుకుంటూ స్వయం ఉపాధి కోసం పొట్ట వాళ్ళ పొట్ట కోసం సంపాదించుకుంటున్న సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డెబ్బై ఏడు కోట్ల రవాణా పన్ను మాఫీ చేసిన నాయకుడు కేసీఆర్ గారని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే రకంగా ఆటో డ్రైవర్లు మాత్రమే కాదు, ప్రైవేట్ రంగంలో ట్రాన్స్పోర్ట్ బండ్లు నడుపుకునే డ్రైవర్లు ఉన్నారు, స్కూల్ బస్సులు నడిపే డ్రైవర్లు ఉన్నారు, అసంఘటిత కార్మికులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి కోసం దగ్గర దగ్గర పది లక్షల మంది డ్రైవర్ల కోసం, వాళ్ళకు తెలియని కూడా తెలియకపోవచ్చు చాలా మందికి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దగ్గర డేటాబేస్ తీసుకొని ఈరోజు పది లక్షల మంది డ్రైవర్లకు ఉచితంగా ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా మా కార్మిక శాఖ మంత్రివర్యులు నాయిని నరసింహారెడ్డి గారి నేతృత్వంలో భవన నిర్మాణ కార్మికులకు, గీత కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా అందిస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ఎన్నెన్ని చెప్పాలి. ఈరోజు మీకు తెలుసు, నా ఈ బ్రాహ్మణ సోదరులు, మంగళ సోదరులు చిన్న చిన్న సెలూన్లు నడుపుకుంటారు. వాళ్ళు వాళ్ళు సంపాదించుకునేది నెలకు నాలుగైదు వేల రూపాయలు. కానీ వాళ్ళకు కూడా వాళ్ళ కనెక్షన్కు, వాళ్ళ సెలూన్ కనెక్షన్కు కమర్షియల్ కమర్షియల్ రేట్ వేసేది. దానికి గౌరవనీయులు మన జగదీష్ రెడ్డి గారు విద్యుత్ శాఖ మంత్రి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినారు, గా చిన్న వాళ్ళ పొట్టగొట్టడం మంచిది కాదు, పేదవాళ్ళకు అండగా నిలబడాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయలేదు. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఖర్చు వాడే, తక్కువ కరెంటు వాడే సెలూన్లు ఏవైతుంటాయో వాటన్నింటినీ కూడా కమర్షియల్ నుంచి ఈరోజు డొమెస్టిక్ కనెక్షన్ గా మార్చిన నాయకుడు, మనసున్న నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా.